ఇప్పుడు మా డైరెక్టర్ విజయ్ కనకమేడల గారు, సారీ మా నారా రోహిత్ గారు మాట్లాడతారు. చప్పట్లో.
అందరికీ నమస్కారం. ఫస్ట్ ఇక్కడ మమ్మల్ని పిలిచిన కొల్లు రవీంద్ర గారికి, అలాగే రవికి, అలాగే కలెక్టర్ గారికి, ఎస్పీ గారికి, అలాగే బాల ఎంపీ బాలశౌరి గారికి, అలాగే కొనకల్ కొనతల నారాయణ గారికి, అందరికీ చాలా thanks. ఈ రాష్ట్రం అభివృద్ధి చెందాలంటే అందులో టూరిజం కూడా చాలా ఇంపార్టెంట్. ఇలాంటి బీచ్ ఫెస్టివల్స్ నిర్వహిస్తున్నందుకు ఈ స్టేట్ గవర్నమెంట్కి కృతజ్ఞతలు. అలాగే ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, అందరికీ. ఎందుకంటే ఇలాంటి ఒక కార్యక్రమం చేసినప్పుడే అందరికీ తెలుస్తుంది ఇలా ఒక ఊర్లో, ఎందుకంటే ఈ ఊరికి చాలా పూర్వ వైభవం ఉంది. బ్రిటిష్ కాలం నాటి నుంచి ఇక్కడ సరుకులు రవాణా జరగాలంటే ఈ పోర్ట్ నుంచే జరిగేవి. మళ్ళీ అలాంటి పోర్ట్ని ఇప్పుడు నిర్మిస్తున్నారు, దానికి చాలా ఆనందంగా ఉంది. సో ఇలాంటి ఒక చారిత్రక చారిత్రాత్మక ఒక ఇది ఉన్న ఇలాంటి ఒక ఊరు ఇంకా అభివృద్ధి చెందాలి. మీరందరూ నా అభినందనలు. అండ్ ఈ టూ కే రన్ కోసం ఇంతమంది ఇంత ఎండలో కూడా వచ్చినందుకు మీ అందరికీ చాలా thanks. ఈ విజయ ఈ ఫెస్ట్ని ఇంత విజయవంతం చేస్తున్నందుకు చాలా చాలా thanks. And thank you మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు. Thank you so much. Love you all.
ఈరోజు ఈ మచిలీపట్నం అభివృద్ధి కోసం నిరంతరం శ్రమిస్తున్న మళ్ళా కొల్లు రవీంద్ర గారు, ఆయనకి మద్దతుగా వచ్చిన మన సినిమా హీరోస్ ఎవరైతే ఉన్నారో మన నారా రోహిత్ గారు, మనోజ్ గారు, అదేవిధంగా ప్రభుత్వం సైడ్ నుంచి ఎస్పీ గారు, కలెక్టర్ గారు, ఎంపీ గారు, అదేవిధంగా కొనకళ్ళ నారాయణ గారు ఈ ప్రాంత అభివృద్ధికి కొల్లు రవీంద్ర గారికి తోడుగా ఉంటామని చెప్పి వచ్చిన మీ అందరికి కూడా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈ ప్రాంత అభివృద్ధి ఐక్యత చాటే విధంగా అందరూ చేతులు పట్టుకొని చేతులు పట్టుకోవాలని బెలూన్స్ ఎగరేసిన తర్వాత యూనిటీ సింబల్గా అందరూ అందరూ ఐక్యంగా ఉన్నాం ఈ ప్రాంత అభివృద్ధి కోసం అని చెప్పి కొల్లు రవీంద్ర గారి వెంట ఉన్నామని చెప్పి తెలియజేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాం.
చల్లని బీచ్లో అల్లరి చేద్దాము, పిల్లలు పెద్దలు welcome to you all.
వేసవి సెలవుల పండగ సందడి, విందులు చిందులు రెడీ ఫర్ you all. ఆడి పాడేద్దామా, అంతూ చూసేద్దామా.
అదే అదేవిధంగా కొల్లు రవీంద్ర గారికి చెరో పక్కన హీరోస్ సమైక్యత రాగం వినిపి అన్న ఇద్దరు రాండి అన్న, మీరు ఇటండి, మీరు ఇటండి. ఎస్పీ గారిని, అదేవిధంగా కలెక్టర్ గారిని, సార్ కలెక్టర్ గారు, ఎంపీ గారు రోహిత్ బాబు గారు పక్కన రండి. ఎంపీ గారు అన్న ఇంకా కొద్దిగా అన్న, ఇంకా మీరు కొద్దిగా వెనక్కి పోవాలన్న, వెనక్కి పోండి అన్న, కొద్దిగా వెనక్కి జరుపుకోండి, ఇంకా వెనక్కి జరుపుకోవాలన్న ప్లీజ్. ఒక అడిగేయండి, ఒక అడిగేయండి, మీరు రావాలి మళ్ళీ మాలన్న. ఒక ఐదు నిమిషాలు ఉండండి, ఒక ఐదు నిమిషాలు ఉండండి అమ్మా, ఒక ఐదు నిమిషాలు ఉండండి. Song please.
చల్లని బీచ్లో అల్లరి చేద్దాము, పిల్లలు పెద్దలు welcome to you all.